ఫస్ట్ ఆఫ్ ఆల్ నవెస్వి స్కూల్ ఫర్ స్పెషల్ చిల్డ్రన్ సో వాళ్ళకి స్పోర్ట్స్ అండ్ గేమ్స్ అండ్ అవుటర్ యాక్టివిటీస్ చేయడం కోసం ఈ షెడ్ అనేది నిర్మించడం జరిగింది దీనికి మెయిన్ స్పాన్సర్ గ్రేటర్ అట్లాంటా తెలంగాణ సొసైటీ అట్లాంటా యుఎస్ఏ టీమ్ ద్వారా సో అండ్ ఇది ఏ స్కూల్కి డొనేట్ చేయడానికి జరిగిందంటే నగరశ్రీ స్పెషల్ స్కూల్కి అండ్ రన్నింగ్ అండర్ సొసైటీ సో ఐమ్ వెరీ మచ్ థ్యాంక్ఫుల్ టు ది స్కూల్ మేనేజ్మెంట్ ప్రిన్సిపల్ సార్ అండ్ ఆల్సో ద ఫ్యాకల్టీ అండ్ టోటల్ స్టాఫ్ స్పెషల్ థ్యాంక్స్ టు శ్రీకాంత్ సార్ ప్రిన్సిపల్ సార్ అండ్ ఫ్యాకల్టీ ైడ్ గ్రేటర్ అట్లాంటా సొసైటీ ప్రెసిడెంట్ నవీన్ భక్తిని చైర్మన్ నవీన్ హిండ్ గ్రేటర్ అట్లాంటా టీమ్ కాంట్రిబ్యూటింగ్ ఆర్ గివింగ్ బ్యాక్ టు ద నేషన్ ఇస్ వెరీ వెరీ ఇంపార్టెంట్ మనం యూఎస్లో సెటిల్ అయిన వాళ్ళు కూడా మన ఇండియాకి కాంట్రిబ్యూట్ చేస్తున్నారు తెలంగాణకి కాంట్రిబ్యూట్ చేస్తున్నారు సో వెరీ మచ్ అప్రిషియేబుల్ థింగ్ ఫర్ దెరేటర్ అట్లాంటి సొసైటీ అంటే ఇలాంటి క్రా కార్యక్రమాలు తెలంగాణ మొత్తం చేస్తున్నారు సో మనం ఎప్పటికీ వాళ్ళకి రుణపడి ఉంటాము And contributing to the special children in the special school is very, very important. And uh, I am one, M, I'm one only, uh, And I am really very happy that I am one of the teachers.